క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. ఆదికాండము ముప్పై రెండవ అధ్యాయం ఈ దినం మన ధ్యానాంశంగా ఉంది. యాకోబు తిరుగు ప్రయాణంలో ఉన్నాడు. యాకోబు తన త్రోవలో వెళ్ళుచుండగా దేవదూతలు అతన్ని ఎదుర్కొంటున్నారు. మొదటి ప్రయాణంలో కూడా ఆకాశానికి భూమికి నిచ్చెన వేయబడటం, దేవదూతలు ఎక్కుచూ దిగుచూ ఉండటం యాకోబు దర్శనంలో చూశాడు. అలాగే ఇప్పుడు తిరుగు ప్రయాణంలో కూడా దేవదూతలు అతన్ని ఎదుర్కొన్నారు. యాకోబు వారిని చూచి ఇది దేవుని సేన అని చెప్పి ఆ చోటికి మహనయము అని పేరు పెట్టాడు. మహనయము అనగా రెండు సేనలు అని అర్థం. ఈ అధ్యాయంలో ఓ మూడు పేర్ల మీద మనం మనసు పెట్టి కాస్త వాక్యాన్ని ధ్యానం చేద్దాం. ఒకటి మహనయము, రెండవది ఇజ్రాయేలు, మూడవది పెనూయేలు. అయితే ఈ మహనయము అని పేరు పెట్టి యాకోబు ఇంకా ప్రయాణాన్ని కొనసాగిస్తున్న సమయంలో తన సహోదరుడైనటువంటి ఏశావు నాలుగు వందల మందితో నిన్ను ఎదుర్కోవడానికి వస్తున్నాడని ఎప్పుడైతే వర్తమానం విన్నాడో నిజంగా యాకోబు చాలా భయపడ్డాడు, మిక్కిలి తొందరపడ్డాడు. యాకోబు ఒక ఆలోచన చేసి, ఒకవేళ ఏశావు ఒక గుంపు మీదకి వచ్చి దాన్ని హతం చేసినడలా మిగిలిన గుంపు తప్పించుకొని పోవుననుకొని తనతో ఉన్న జనులను, మందలను, పశువులను, ఒంటెలను రెండు గుంపులుగా విభాగించాడు. చూడండి, మానవ సంబంధమైన ఆలోచనలు, ప్రయత్నాలు జరుగుతూనే ఉంటాయి. గతంలో యాకోబు చేసిన ఆలోచనలు, ప్రణాళికలు, వాటి ప్రకారం యాకోబు సక్సెస్ అయిపోయాడా? నిజంగా అంటే కాదని చెప్పాలి. ఎందుకంటే ఈ రోజున ఇన్ని సంవత్సరాల తర్వాత కూడా ఎందుకు ఒక పోరాటం జరుగుతుంది, ఎందుకు ఒక ప్రాణభయం మిగిలింది? ఇదివరకే మహనయం అని పేరు పెట్టాడు. మహనయం అంటేనే రెండు సేనలు అర్థం. కానీ తనకున్న ఆ ఆస్తిపాస్తులను లేదా మనుషులను రెండు గుంపులుగా చేస్తున్నాడు. ఈ ఆలోచన, ఈ జ్ఞానం ప్రకారం ఏమి యాకోబుకు యాకోబుతో ఉన్న వారికి రక్షణ కలగలేదు. ఏశావు నాలుగు వందల మందితో యాకోబును ఎదుర్కోవడానికి వస్తున్నాడని దేవుడు చూశాడు. దేవుడు చూసే ఆయన తన దూతల్ని పంపాడు. ఇక్కడ మీరు గమనించండి, రెండు సేనలు అన్నాడు కదా. మత్తయి సువార్త ఇరవై ఆరవ అధ్యాయము యాభై మూడవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువుని గెత్సెమనే తోటలో బంధించేటువంటి సమయంలో పేతురు కోపగించుకొని ఆ యొక్క భటుని చెవుని తెగ నరికినప్పుడు యేసుక్రీస్తు ప్రభు అంటారు, ఈ సమయమున నేను నా తండ్రిని వేడుకొనలేననియు, వేడుకొని ఎడల ఆయన పన్నెండు సేనా వ్యూహముల కంటే ఎక్కువ మంది దూతలను ఇప్పుడే నాకు పంపడనియు నీవు అనుకొనుచున్నావా? వ్యూహము ఒకటింటికి ఆరు వేల యోధులని ఫుట్నోట్లో రాశారు. ఇలా రెండు సేనలు అంటే అక్కడ వ్యూహము అని రాశారు. ఇక రెండు సేనలు అంటే దాదాపుగా వేలల్లో దేవుని దూతలు, నాలుగు పోని వందలు అనుకోండి, అక్కడ నాలుగు వందల మందితో వస్తున్నాడు. భౌతికంగా యుద్ధం జరిగినా కూడా యాకోబును దేవుడు రక్షించేదానికి సిద్ధమయ్యాడు. కేవలం బైబిల్ దినాల్లోనే మాత్రమే కాదు, పాత నిబంధనలో అయినా కొత్త నిబంధనలో అయినా ఆయా సందర్భాల్లో దేవుని యొక్క దూతల పరిచర్య మనం చూస్తాం. కీర్తనకారుడు నూట మూడవ కీర్తనలో ఇరవై ఒకటవ వచనంలో అంటున్నాడు, యెహోవా సైన్యములారా, ఆయన ఆజ్ఞకు లోబడి ఆయన వాక్యము నెరవేర్చు బలశూరులారా అంటున్నాడు. యెహోవా సైన్యం ఇది. అలాగే నూట నలభై ఎనిమిదవ కీర్తనలో రెండవ వచనంలో కూడా అంటాడు, ఆయన దూతలారా మీరందరూ ఆయనను స్తుతించుడి, ఆయన సైన్యములారా మీరందరూ ఆయనను స్తుతించండి. కోట్లకధికమైనటువంటి దూతలు గాన ప్రతిగానములు చేయిచు ఆయనను ఆరాధిస్తున్నారు, స్తుతిస్తున్నారు అన్నది యెషయా గ్రంథంలోను ప్రకటన గ్రంథంలోను చాలా సందర్భాలు మనం చూస్తాం. కేవలం స్తుతించేదానికి మాత్రమే కలగజేయబడ్డారా అంటే అంత మాత్రం కాదు. యెహోవా సైన్యం. హెబ్రీ గ్రంథకర్త కూడా మొదటి అధ్యాయంలో పదమూడవ వచనంలో ఇలా రాస్తున్నాడు, అయితే నేను నీ శత్రువులను నీ పాదములకు పాదపీఠముగా చేయు వరకు నా కుడిపార్శ్వమున కూర్చుండుము అని దూతలలో ఎవని గూర్చైనా ఎప్పుడైనా చెప్పినా? వీరందరూ రక్షణ అను స్వాస్థము పొందబోవు వారికి పరిచారము చేయుటకై పంపబడిన సేవకులైన ఆత్మలు కారా? ఇవెందో దేవుని పిల్లలకు ఆయా సందర్భాల్లో సహాయం చేసే, పరిచర్య చేసే సేవకులైనటువంటి ఆత్మలు అంటున్నాడు. అంటే ఏదో మనకు ఇంట పనిచేసే సేవకుని దీని అర్థం కాదు. రక్షణ విషయంలో మనకు సహాయం చేసేటువంటి సేవకులైనటువంటి ఆత్మలు. అదే సమయంలో చాలా సందర్భాల్లో దేవుని పక్షాన్ని నిలబడి శిక్షించిన, పనిష్మెంట్ ఇచ్చినటువంటి వారు కూడా వారే. రాజుల రెండవ గ్రంథము ఆరవ అధ్యాయంలో ఎలీషాను బంధించడానికి రాజు సైన్యమును రథములను పంపితే పదహారు పదిహేడు వచనాలు మనం చూస్తాం కదా, ఎలీషా తన పనివాని యొక్క కన్నులు తెరిచినట్లుగా దేవునికి ప్రార్థన చేస్తే దేవుడు వాడిని కళ్ళు తెరిచాడు. అప్పుడు పర్వతం చుట్టూ అగ్ని రథముల చేత నిండినట్టు వాడు చూస్తున్నాడు.
గమనించండి, దేహ సంబంధమైనటువంటి సహాయం కంటే, లోకములో ఉన్నవాని కంటే మనలో ఉన్నవాడు గొప్పవాడు. మనకున్న ఆత్మ సంబంధమైన సహాయం గొప్పది. అయితే ఈ ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయంలో యాకోబు ఒక అద్భుతకరమైన ప్రార్థన చేస్తున్నాడు. తొమ్మిదవ వచనం నుంచి మీరు గమనించండి. నా తండ్రివైన అబ్రహాము దేవా, నా తండ్రివైన ఇస్సాకు దేవా, నీ దేశమునకు నీ బంధువుల యొద్దకు తిరిగి వెళ్ళుము. నీకు మేలు చేసేదనని నాతో చెప్పిన యెహోవా, నీవు నీ సేవకునికి చేసిన సమస్తమైన ఉపకారములకును సమస్త సత్యమునకు అపాత్రుడను. ఎట్లనగా నా చేతి కర్రతో మాత్రమే యొర్దాను దాటి తిని, ఇప్పుడు నేను రెండు గుంపులైతిని. చాలా జ్ఞానయుక్తంగా, చాలా కన్స్ట్రక్టివ్గా, చాలా బైబిల్ ఆధారితంగా యాకోబు యొక్క ప్రార్థన ఉంది. మొదట అంటున్నాడు, నా తండ్రివైన అబ్రహాము ఇస్సాకు దేవా. దేవుడు యాకోబుతో మాట్లాడిన ప్రతిసారి గతంలో ఏమన్నాడు? నేను నీ తండ్రి అయిన అబ్రహాము ఇస్సాకుల దేవుణ్ణి. అంటే ఆ వారికి ఇచ్చిన వాగ్దానాన్ని బట్టి నేను కొనసాగింపజేస్తున్నానని పదే పదే దేవుడు జ్ఞాపకం చేస్తూ వచ్చాడు. ఇప్పుడు దేవునికి ప్రార్థన చేస్తూ ఈయన జ్ఞాపకం చేస్తున్నాడు, అబ్రహాము ఇస్సాకుల దేవ. అంటే ఫుల్లీ ఎంట్రన్స్. నా ప్రియ సహోదరి సహోదరులారా, ఇదేదో రికమెండేషన్ కాదు, కానీ ఇది ఒక చక్కటి క్రమం. మనం కూడా ప్రార్థన చేస్తున్నప్పుడు మరి మన పితరులను జ్ఞాపకం చేసుకోవటం, అబ్రహాము ఇస్సాకు యాకోబుల దేవ దేవ అని చెప్పటం నిజంగా ఇది ఎంతో ఆశీర్వాదకరమైన విషయం. ఒకటి, పితరులను జ్ఞాపకం చేస్తున్నాడు. రెండవది, తనకిచ్చినటువంటి వాగ్దానాన్ని జ్ఞాపకం చేస్తున్నాడు. మూడవదిగా, కన్నీళ్లతో ఏశావు చేతుల నుంచి నన్ను విడిపించమని వేడుకుంటూ ఉన్నాడు. ఒకవైపున యాకోబు ప్రార్థన చేస్తున్నాడు, దేవుని మీద ఆధారపడుతున్నాడు. మరొక వైపున తన ప్రయత్నాలు తాను చేస్తూనే ఉన్నాడు. మీరు చూడండి, ఒడిలో ఉంచినటువంటి బహుమానం క్రోధమును చల్లార్చునని సామెతలు రాయబడినట్టుగా ఏశావును ఎలాగైనా అతని కోపాన్ని చల్లార్చాలని అతను ఏం చేస్తున్నాడు? పదమూడవ వచనం నుంచి చూడండి. అతడు అక్కడ ఆ రాత్రి గడిపి తాను సంపాదించిన దానిలో తన అన్నైన ఏశావు కొరకు ఒక కానుకను, అనగా రెండు వందల మేకలు, ఇరవై మేకపోతులు, రెండు వందల పొట్టేళ్లను, ఆ గొర్రెలను, ఇరవై పొట్టేళ్లను, ముప్పది పాడి ఒంటెలను, వాటి పిల్లలను, నలభై ఆవులను, పది ఆబోతులను, ఇరవై ఆడుగాడిదలను, పది గాడిద పిల్లలను తీసుకొని మంద మందను వేరువేరుగా తన దాసుల చేతికి అప్పగించి, మీరు మంద మందకు నడుమ ఎడముండి నాకంటే ముందుగా సాగిపోండని తన దాసులతో చెప్పెను. అతడు పంపుతున్న కానుక చూడండి, వందల వందల పశువులను పంపుతున్నాడు. అయితే పైగా వారు చెబుతున్నాడు, మీరు మిమ్మల్ని ఏశావు ఎదుర్కొన్నప్పుడు ఎవరు మీరు అంటే, ఇది నీ సహోదరుడైనటువంటి యాకోబు ఆ నీ కొరకు పంపినటువంటి కానుక. సొంత మాట కాదు, కానీ పద్దెనిమిది వచనం గమనించండి. నీ సేవకుడైన యాకోబు, నీ సేవకుడైన యాకోబువి, ఇది నా ప్రభు అయిన ఏశావు కొరకు పంపబడిన కానుక. చక్కగా వాళ్ళకు నేర్పిస్తున్నాడు చూడండి.
తమ్ముడు కదా కానీ సేవకుడు అని చెబుతున్నాడు, అన్న కదా కానీ ప్రభువైన ఏశావువి అంటున్నాడు. ఈ మానవ ప్రయత్నాలన్నీ కూడా చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. అయితే ఇవేవి కూడా ఫలించలేదు. అవే ఫలించడం అయితే పెనూయేలు అనుభవమే అవసరం లేదు, యాకోబు ఇజ్రాయెల్గా మారాల్సిన అవసరమే లేదు. ఇలాగా ఒక గుంపును ఒకవేళ ఏశావు చంపితే మరొక గుంపు తప్పించుకొని పోవచ్చని గుంపులుగా చేసి వారిని ముందు పంపించేసి తాను ఒంటరిగా మిగిలిపోయాడు. ఆదికాండం ముప్పై రెండవ అధ్యాయం ఇరవై మూడవ వచనం అదే చెబుతుంది. ఆ ఇరవై నాలుగు ఇరవై నాలుగవ వచనం, యాకోబు ఒక్కడు మిగిలిపోయాను. ఇక్కడే ఒక అద్భుతకరమైన విషయం మనకు కనబడుతుంది. ఒక నరుడు తెల్లవారు వరకు అతనితో పెనుగులాడెను. తాను అతని గెలవకుండుట చూచి తొడగూడు మీద అతన్ని కొట్టెను. అప్పుడు అతడు ఆయనతో పెనుగులాట వలన యాకోబు తొడగూడు వసిలెను. ఆయన తెల్లవారుచున్నది కనుక నన్ను పోనిమ్మని అడగగా అతడు, నీవు నన్ను ఆశీర్వదించితేనే కానీ నిన్ను పోనీయనెను. ఆయన నీ పేరేమని అడగగా అతడు యాకోబు అని చెప్పెను. అప్పుడు ఆయన, నీవు దేవునితోనూ మనుషులతోనూ పోరాడి గెలిచితివి గనుక ఇక మీదట నీ పేరు ఇజ్రాయేలే కానీ యాకోబు అనబడదు అని చెప్పెను. మొదటి అనుభవం ఏమో నా ప్రియ సహోదరి సహోదరులారా, రహస్యమందు కంటికి కనపడని ఇన్విజిబుల్ ఏంజల్స్ మన చుట్టూ ఆవరించి ఉన్నారు, మనతో ఉన్నారు, మనకు వాళ్ళు సహాయకర్తలుగా ఉన్నారు. అయితే రెండవది ఏంటంటే, మనం అందరము కూడా, యాకోబు మాత్రమే కాదు, మనం అందరము కూడా ఇజ్రాయేల్గానే మారాలి. మీరు గమనించండి, హోషియా కూడా పన్నెండవ అధ్యాయంలో యాకోబు గురించి రాస్తూ ఒక మంచి మాట అన్నాడు. హోషియా గ్రంథము పన్నెండవ అధ్యాయము మూడు నాలుగు వచనాల్లో, తల్లి గర్భమందు యాకోబు తన సహోదరుని మెడమని పట్టుకొనెను, మగసిరి గలవాడై అతడు దేవునితో పోరాడెను. అతడు దూతతో పోరాడి జయమొందెను. అతడు కన్నీరు విడిచి అతని బతిమాలెను. బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమయ్యెను. అక్కడ ఆయన మనతో మాట్లాడెను. నిజంగా చెప్పండి, దేవునితో ఎవరైనా పోరాడి గెలవగలుగుతారా? Is it possible? దేవునితో పోరాటం, కానీ వివరణ ఇస్తున్నాడు ఆయన. ఎలా పోరా ఏంటి పోరాటం? ఎలా పోరాడుతున్నాడు? మగసిరి గలవాడే పోరాడాడని రాశాడు. కానీ ఆ పోరాటం ఏంటంటే కన్నీరు విడిచెను, అతడు బతిమాలెను. పోరాడుతున్నాడు, కన్నీరు విడుస్తున్నాడు, బ్రతిమిలాడుతున్నాడు. ఆయన పాదములు పట్టుకున్నాడు, నీవు ఆశీర్వదిస్తే తప్ప నేను నిన్ను విడువనని. ఇలా ప్రార్థనలో దేవునితో పోరాడి గెలిచాడు. ఇక ఆ క్షణం నుంచి దేవుడే యాకోబు పక్షాన, ఇజ్రాయేల్ పక్షాన పోరాడుతూ ఉన్నాడు. మనం ఇక్కడ నేర్పించబడుతున్నాం, తెల్లవారిన తర్వాత ఏశావుతో తనకు ఒక యుద్ధం ఉందని యాకోబుకు తెలుసు. ఆ పోరాటం కంటే ముందుగా రాత్రి దేవుడు అవకాశం ఇచ్చాడు. యాకోబు దేవునితో పోరాడుతున్నాడు. అదే పెనూయేలు. దేవుని ముఖాన్ని నేను చూశాను. దేవుని ముఖము అని అర్థం లేదా పోరాటం అని కూడా అర్థం.
నా ప్రియ సహోదరి సహోదరులారా, మనం దేవునితో, that means ప్రార్థనలో పోరాడాలి. మనుషులతో పోరాడడం కంటే కూడా ముందుగా దేవునితో పోరాడాలి. ఆ మాటకు వస్తే దేవునితో పోరాడి ప్రార్థనలు గెలిస్తే ఇక మనుషులతో పోరాటం ఉండదని నమ్మాలి. యాకోబు వలె మనం కూడా ఈ మూడు రకములైన ఆధ్యాత్మికమైన అనుభవాల గుండా నడుచున్నట్లుగా సమయోచితమైన సహాయం కొరకు కృపాసనం వద్దకు చేరి ప్రార్థన చేద్దాం. దేవుని పరిశుద్ధ దూతలు మీకు తోడుగా ఉందురుగాక. ప్రతి ప్రాచీనమైన స్వభావం తొలగిపోయి ఇజ్రాయిలుగా మార్చబడుదురుగాక. పెనూయేలు అనుభవం గుండా దేవుడు మిమ్మల్ని నడిపించును గాక. God bless you. God bless you.